హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అక్షయ తృతీయ పూజ గురించి నేనైతే కనుక వీడియో చేస్తున్నానండి. మనమైతే గన దేవుళ్ళకి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా చేతులు నిండు గాజులు వేసుకోండి, తలలో పూలు పెట్టుకోండి, మెల్ల నల్లపూసలు వేసుకోండి, కుంకుమ పాపిట్లో సింధూరం అనేది దిద్దుకోండి. ఎందుకంటే కళ్ళ కాటిక అట్లంతా ఇవంతా ముత్తైదు లక్షణాలండి. అంటే మామూలు వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఏమనగా మనం చేసేటప్పుడు ఇవన్నీ పెట్టుకోవాలండి. వాళ్ళు చేయకూడదు అని కాదు, లక్ష్మీదేవి పూజ ఎవరిమైనా చేసుకోవచ్చు. కానీ పెట్టుకునే అవకాశం ఉండే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ పెట్టుకోండి. నేనైతే కనుక ఇవంతా పెట్టుకున్నాను కదా, అది కూడా చెప్తాను. మామూలుగా అయితే ఎలా మనం పూజ చేస్తాం అలా నేను సపరేట్గా పీట వేసుకొని చేయాలనుకుంటానండి. ఇంకా మళ్ళీ అక్కడ ఉండే పటం తీసేదాన్ని. నా దగ్గర అయితే ఇంకో లక్ష్మీదేవి ఫోటో కూడా ఉంది సపరేట్గా. పోనీలే ఇవి ఇది ఈ విగ్రహం లాగా పెట్టి నేను ఇది అమావాస్య అమావాస్య పెట్టి పూజ చేస్తాను. ఇంక సరేలే, మనకి నేను వీడియో చేసే టైంకి అమావాస్య కూడా వస్తుంది కదా, ఎట్లా చేసే బాగుంటుందని ఇదైతే నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నానండి. మామూలుగా రోడ్ సైడు మట్టి బొమ్మలు కానీ చేస్తూ అంటారు, వినాయకుని బొమ్మలు చేస్తారు కదా, అలా వాళ్ళు మనం అడిగితే కనుక ఖచ్చితంగా చేయిస్తారంటే అక్కడ ఉంటుంది. మనకు నచ్చిండే కలర్ కూడా వేయించుకోవచ్చు. నేను ఇది నాకు నచ్చి ఈ కలరే కావాలా, పర్టికులర్గా నేను డార్క్ రోసు డార్క్ గ్రీను శారీగా కావాలన్నాను. అన్న వాళ్ళు లేదన్నారు. ఇంకా నాకైతే బాగా నచ్చేసింది. వాళ్ళు దిద్దింది కాదండి, కళ్ళు కూడా నేను మళ్ళీ దిద్దుకున్నాను. ఇంకా పసుపు పెరుగులో కలిపి నేను చాలా వీడియోస్లో పెట్టాను కదండి. అమ్మవారికి కూడా ఇంకా మనం పసుపు రాసుకునేసి పాదాలకి పసుపు కుంకుమ పెట్టుకొని మనం నిండుగా ఉంటాము. నేనైతే శారీ కట్టుకోలేదండి, ఉడుకు కదా అందుకనేసి. ఇంకా రేపు మళ్ళీ కడతాంలే ఎందుకు లేనేసి నేనైతే ఇంకా నైట్ బయట వెళ్ళాల కొంచెము, అందుకనేసి మళ్ళీ శారీతో ఎందుకు లేనేసి నేను డ్రెస్ వేసుకునేసినాను. ఇంకా అమ్మవారికి కూడా చూడండి, మనం అట్లా పసుపు రాసేసి సేమ్ మనం ఎలానో అలా అండి పాదాలకి పసుపు రాశాను, చేతులకి పెట్టాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టేద్దాము అనేసి పెట్టేసిన తర్వాత ఏం కావాలో పూజకి అన్నీ తీసుకోండి. నేనైతే తెల్లారే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను టెంకాయి అవంతా. ఇక్కడ ఇండ్ల దగ్గర కొంచెం ఎక్కువే అమ్మేస్తానండి డబల్ రేటుగా. ఇంకా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు టౌన్లోకి రోజు ఏదో మెటీరియల్ కోసం పోతానే ఉంటా, అందుకే అక్కడ తెచ్చుకున్న దమ్ముని తెచ్చుకున్నాను. ఇంకా ఆమెకు కూడా పసుపు కుంకుమ అట్లంతా పెట్టేశాను. చూడండి, మీకు క్లోజప్లో చూపిస్తాను. ఆమె నిండుగా కనిపిస్తుంది. కళ్ళు అయితే చూడండి, ఎవరికైనా కానీ కళ్ళే అందము. అట్లా ఆమె కళ్ళు కూడా ఐలైనర్తో అయితే కానీ దిద్దాను అనమాట. ఇంక నేను అందుకనేసి నేను మా పాపకి తీసుకోరమ్మా అంటాను. నేను కూడా పసుపు కనిపెట్టుకున్నాను చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది, చూపిస్తాను కదా. ఇంకా మల్లెపూలు అయితే కనుక తీసుకొచ్చానండి మార్నింగ్. ఇక్కడైతే మీ ఈసారి మల్లెపూలు తక్కువే ఉన్నాయి, కాలు కిలో యాభై అని చెప్పారు. నేను పక్కింటి అమ్మాయికి ఇచ్చి అయితే కట్టించుకున్నాను. అలా నేను అడిగాను, నాకు పూలు ఏమైనా కట్టగలుగుతా ఉంటే కట్టిస్తాను లెక్క అనేది. ఇంకా అమ్మాయి కట్టించింది. మామూలుగా అక్షయ తృతీయ రోజు అయితే కనుక పాలతో పాయసం చేసుకోండి. నేను ఇంతకు ముందు వీడియోలో పెట్టాను ఎలా పాల పాయసం చేసేది అనేసి. అలా పాల పాయసం చేసుకోండి. ఇంకా ఎండాకాలం కాబట్టి కొంచెం పెసరపప్పు కొంచెం దూరగా ఏగిచ్చి అవి కూడా నానబెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అవి కూడా వేసుకోండి పాల పాయసంలో, ఎందుకంటే చలవ కూడా చేస్తుంది పాయసం తిన్నా. నేనైతే మ్యాంగోస్ తీసుకొచ్చానండి. ఫస్ట్ ఏ సీజన్లో మ్యాంగోస్ మా ఇంటికి వస్తే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అండి మామిడి పండ్లు. వాటిని ఖచ్చితంగా తెస్తాను. ఫస్ట్ ఆమెకి ఇచ్చే పూజ చేసి తర్వాత మేము తింటామండి. ఇంకా మల్లెపూలు అయితే ఆ వెంకటరామ స్వామి అయితే కన్నా నేను ఏడు శనివారాలు చేయాల చేయాలనేసి ఇప్పుడు త్రీ మంత్స్ నుంచో టూ మంత్స్ నుంచో అండి తీసుకొచ్చుకున్నాను. నేనైతే కన్నా ఇవంతా నేను నేను పూజ చేసుకున్నప్పుడు పెడతాను. ఇవైతే ఓ బాక్స్లో పెట్టాను. ఇట్లా చిన్న మట్టి కుండలు అండి, ఇవి పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు. వాటిని నేను తీసుకొచ్చి కలర్స్ అయితే పెయింట్ అయితే వేసుకున్నానండి. ఆ పెయింట్ ఒక ట్వంటీ రూపీసే బాటిల్ అయితే కనుక శారీస్ పెయింట్ వస్తాయి కదా, అవి ఈ షైనింగ్ ఇవన్నీ తెచ్చుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇంకొత్తులు చూడండి మూడుగా వేసుకోవాలి. ఇంకా పూజకైతే అన్నీ సిద్ధం చేశాను. మనకు అక్షయ తృతీయ అంటే చాలామంది గోల్డ్ కొంటారు. నేనైతే ఎప్పుడు గోల్డ్ తీసుకోను. ఇంకా సెంటిమెంట్గా ఉండి తెచ్చుకుంటాము అంటే తెచ్చుకోవాలని ఏం లేదు. ఏదో ఒకసారి ఇట్లా ఏదో పండగ మీద మనము గోల్డ్ వెండో అట్లా తీసుకుంటే కొంచెం పోగు అవుతుంది, మనకి కలిసి వస్తుంది ఇట్లా పండగల మీద అన్న అనేసి కొందరు తెచ్చుకుంటారు. అక్షయ తృతీయకి అయితే చాలా చాలా పెద్దవాళ్ళే చెప్తారు తెచ్చుకోకూడదు అనేసి. నేనైతే అట్లా ఏం తెచ్చుకోనండి, ఎప్పుడు గోల్డ్ ఏం తెచ్చుకోను. ఇంకా అమౌంట్ కనిపెట్టి అట్లా చిల్లరు ఆమెకి చిల్లరలో పాలల్లో అట్లా అంటారు కదండి, పసుపు కుంకుమలో పూలల్లో ఉంటుంది లక్ష్మీదేవి అనేసి. ఇట్లా ఒక గవ్వ తీసుకొని దాన్ని కడిగి దానికి పసుపు కుంకుమ పెట్టి నేను వారం వారము ఐదైదు వందలు లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటానండి. ఆ డబ్బులు అట్లే ఎత్తి పెడతాను. వరలక్ష్మి వ్రతం రోజు అయితే దేనికి డబ్బుకి వెతుక్కోను అనమాట. సంవత్సరం అంతా ఎత్తి పెడతాం కదా, ఆ డబ్బులే మనకి సరిపోతుంది అనమాట. ఇట్లా కుండలకి నేను కాయిన్స్, గోమతి చక్రాలు, ప గాజులు, చిట్టి గాజులు ఉంటాయి కదా మనం అర్చన చేస్తాం కదా, అవి నిండుగా ఇట్లా పసుపు కుంకుమ పెట్టుకోండి. అక్షంతలు అండి ఎక్కువ వాడద్దండి, ఎక్కువ వాడితే డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. రెండు రెండే వేసుకోండి. చూడండి నేను చూపిస్తాను, అక్కడ వినాయకుడు ఉన్నాడు కదా, అందుకనేసి మీకు చెప్తాను. ఎక్కువ అక్షంతలు వాడేసామనుకో డబ్బు అనేది ఇంట్లో ఖర్చు ఎక్కువ వస్తుంది. నేను గోమతి ఇది లక్ష్మీ గవ్వకి పసుపు కుంకుమ పెట్టి గవ్వలో కూడా లక్ష్మీదేవి ఉంటుందండి మనకి. ఇంకా నేను ఇట్లా బాక్సులు ఆల్రెడీగా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాను. నాలుగు కుండలు మాత్రం తీసి ధూపం దీపం ఖచ్చితంగా చేస్తాం కదండి. మనం ఏం పూజ చేసినా ధూపం అనేది ఇలా నేను కొబ్బరి చిప్ప వేసేది నెక్స్ట్ చూపిస్తానండి. ఇంకా మనకు అమావాస్య కూడా వస్తుంది కదా, అందుకనేసి నేను అమావాస్య రోజే ఇంక ఈ వీడియో అప్లోడ్ చేసే కూడా అవుతుందండి. చేద్దాం త్రీ డేస్ నుండి కుదరలా, మల్లెపూలు లేవు అనేసి నేనైతే కన్నా మల్లెపూలకి వెళ్ళలేదు. టౌన్లోకి వెళ్తే తీసుకొచ్చుకుంటాము. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే మూర యాభై అమ్ముతారండి, యాభై అరవై అని. టౌన్లోకి వెళ్తే కానీ యాభైకి రెండు మూరలు ఇస్తారు. అప్పుడు ఇద్దరికి పెట్టేకి బాగుంటుంది కదా మనకి అనేసి ఇంకా సెంట్ రోజాలే పెడతానండి, ఎందుకంటే అవి సువాసనగా ఉంటాయి. సువాసనగా ఉండే పూలు పెట్టుకుంటేనే బాగుంటాం కదా ఏదైనా కానీ. అందుకని చూడండి ఎంత కళ్ళగా ఉందో. నెక్స్ట్ అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయినండి ఏడు శనివారాలు చేయాలనేసి.
ఏ ఏ కోరికైనా తీరిపోతుందండి. అక్షయ తృతీయ రోజు ఇలా పెట్టి ఎవరికైనా మీరు పసుపు కుంకుమ కానీ ఇచ్చుకోండి ఇంటికి పిలిచి కానీ. సాయంత్రంగా పూజ చేసేసిన తర్వాత సాయంత్రంగా పసుపు కుంకుమ అట్లా ఇచ్చుకోండి. ఇవైతే నేను ఫొటోస్ పెట్టి చెప్తాను. మనకి ఇట్లా అమౌంట్ కానీ పెడతాం కదా, అది ఆ రోజు నైట్ అంతా అట్లా పెట్టి కొంచెం కాయిన్స్ కూడా పెట్టండి. మళ్ళీ ఇంట్లో ఉండేటివి కాకుండా సపరేట్గా మీరు మళ్ళీ ఉంటాయి కదా అవి దేవుని దగ్గర ఉండేటివి ముందే కాకుండా. ఇంక ఇదైతే కన్నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగే మళ్ళీ మనం దేవుణ్ణి ఎత్తేటప్పుడు అట్లే ఎత్తేయకూడదు. ఇంకా ఆ పూలు ఒత్తులు అవంతా వాడిపిండేటివి కానీ తీసేసేయండి. మళ్ళీ ఆమెకి పూలు మళ్ళీ దీపం ధూపం ఏమన్నా నైవేద్యం పెట్టాలండి. నేనైతే కన్నా మా అమ్మాయికి ఇది కిచ్చి దాన్ని ఏమంటే పొంగల్ అండి, పొంగల్ చేసి చేస్తానమ్మా ఈరోజు టిఫిన్కి అనేది మా అమ్మాయి. ఇంకా సరే అమ్మా నాకు కూడా నువ్వు స్నానం చేసి స్నానం చేసి చేసి నాకు ఒక కప్పు ఇచ్చేయమ్మా నేను తను ఇచ్చింది. ఇంక నేను మామూలుగా రెగ్యులర్గా దేవుళ్ళకి పటాల దగ్గర ఒక కప్పు, ఇంక ఈమె దగ్గర ఒకటి పెట్టి, ఇంకా ఈమెకి మళ్ళీ పూజకి అన్నీ పెట్టి పూలు కానీ రాత్రి తెచ్చాము కానీ మా పాప కొంచెం మొగ్గలుగా ఉండగానే ఫ్రిడ్జ్లో పెట్టేసిందండి. అవి ఇడిగిన లేదనమాట, కొంచెం మొగ్గలుగా ఉన్నాయి. అందుకనే సరే అమ్మ తీసుకోరా అవే అన్నా పెడదాము అని చెప్పాను. సరే తను తీసుకొచ్చింది, ఇంకొన్నిగా పెట్టాను ఆమెకు కూడా. పోనీలు ఎడగనేళ్ళు ఈరోజు సాయంత్రం కదా, సాయంత్రం మళ్ళీ మనం అమావాస్య పూజ చేస్తాము. మీకు చలవ దీపం అని చెప్తానండి, అది పెడితే భలే సెంటిమెంట్ అండి. మనము ఎంత సంపాదించినా మొదటికి వస్తాం, ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే సంపాదిస్తాం మనకంటూ నిలిసదు. అలా కాకుండా ఇంట్లో డబ్బులు ఎలా నిలిసేది అనేసి ఆ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చెప్తానండి. మనం ఎక్కువ నిలిసిపోతుంది వెంటనే అని నేను చెప్పలా, కానీ డబ్బులకి ఇంకోటి దగ్గర వెళ్ళి చేయి చాపకన్నా అయితే ఉండగలుగుతాము. దానికోసం అయితే ఆ వీడియో చేస్తాను చూడండి, ఇంట్లో డబ్బులు ఎట్లా నిలిచేది ఏమి అనేసి. మీకైతే కనుక ఇంకా మార్నింగ్ మళ్ళీ ఇట్లా పెట్టిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత మళ్ళీ అవి దేవుళ్ళు ఎక్కడ సర్దుకోవాలనుకుంటే అక్కడ సర్దుకునేయచ్చు. దీపం కొండ ఎక్కేంత వరకు అయితే కన్నా ఎత్తేయకూడదండి. అక్షయ తృతీయ అంటే పాల పాయసంతో చేసి లక్ష్మీదేవికి పూజ చేసి పసుపు కుంకుమ ఇచ్చుకోవటమే అండి. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్.